ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవుని కుమారు యొక్క నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు సదా మీ మీద ఉండునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్య ధ్యానాన్ని మనం చూసినట్లయితే ఇవి క్రైస్తవులకు మహా ఆనందకరమైన దినములు. క్రైస్తవులు అనబడిన ప్రతి ఒక్కరికి కూడా సంతోషపడే ఈ యొక్క కాల పరిమితి ఇది. ఏమిటి అంటే క్రీస్తు యొక్క జన్మాన్ని గూర్చిన సంగతులను వినడానికి, చెప్పడానికి, క్రీస్తు యొక్క జన్మాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మంచి ఫెస్టివల్ క్రిస్మస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ మంచి దినాలలో దేవుని యొక్క వర్తమానము ఏమని బోధిస్తుంది, ఎందుకు తండ్రిని యెహోవా మాటలను బయలుపరిచాడో కాస్త మనం వాక్యం ద్వారా నేర్చుకుందాం. క్రిస్మస్ అంటే అందరికీ సంతోషమే. వారు కలిగిన వారు కావచ్చు, లే లేనివారు కావచ్చు, అందరికీ సంతోషమే. ఎందుకంటే క్రీస్తు నా మన కోసం పుట్టాడు, మన కోసం పుట్టాడు అని మనం ఆనందంగా గెంతులు వేస్తూ సంతోషంగా ఉంటాం, మంచిది. అయితే తన కుమారుని భూమి మీద పుట్టించడానికి గల కారణం ఏమిటో మనము కాస్త ముందుకు వెళ్ళి వాక్యంలో చూసినట్లయితే యెషయా గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటాడు కదా, కాబట్టి దేవుడు యెహోవా ఒక మాట చెప్తున్నాడు, మీరు ఆలకించండి అంటూ అక్కడ అంటాడు, కన్యక గర్భ కన్య గర్భవతి అయి ఒక కుమారుని కనును, ఆ కుమారునికి ఇమ్మానూయేలు అని పేరు పెట్టును. ఆయన కీడు నుంచి మేలుకు తొలగించడానికి పెరుగు తేనెలను ఆయన ఆహారంగా పుచ్చుకొనును అని అక్కడ వాక్యం మనం చూస్తాం. ప్రియా సహోదరులారా, ఇమ్మానూయేలు అన్న పదానికి అర్థము దేవుడు మనకు తోడే ఉన్నాడని. అంటే ఇక్కడ ఎందుకు క్రీస్తు పుట్టించడానికి గల కారణం అంటే సర్వసాధారణంగా సర్వసాధారణంగా క్రీస్తు ఎందుకు భూమి మీద పుట్టాడంటే పాపులను క్షమించడం కోసం అన్న పదం మనం అందరికీ తెలుసు, అందరూ ఎక్కువగా అదే వాడుతూ ఉంటాం. పాపులను రక్షించడం కోసం, పాపులను రక్షించడం కోసం. ఎవరు పాపాత్ములు అంటే ప్రియ సహోదరులారా, నేనంటాను ఈరోజు సజీవులుగా ఉన్న మనం ఎవరం కూడా పాపాత్ములు కాదు. మరి ఎవరు పాపాత్ములు? దేవుడు ఎందుకు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆ వాక్యాన్ని మనకు బయలుపరిచాడు అంటే ఇది మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపాలు ఈరోజు నీ మీద, నా మీద, ప్రపంచం మీద ఉన్నాయి.
ప్రపంచం మీద ఉన్నాయి. వాళ్ళని బట్టి మనము పరిశుద్ధులుగా ఉండవలసిన మనము పాపాత్ములం అయిపోయాం. ధనవంతులుగా ఉండవలసిన మనము దరిద్రులం అయిపోయాం. అలాంటి స్థితిలో అలాంటి స్థితిలో ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు, ఇశ్రాయేలు సైన్యములకు, ఇశ్రాయేలు కుటుంబాలకు, ఇశ్రాయేలు పెద్దలకు చెప్పిన మాట ఇది. ఆలకించండి. రాబో దినాల్లో మీ పాపం క్షమించబడాలి అంటే, మీరు మోక్షానికి అనగా పరలోక రాజ్యానికి రావాలి అంటే, మీలో పాపం అనే బీజం తొలగించబడాలంటే, ఇదిగో నా అద్వితీయ కుమారుణ్ణి ఈ భూమి మీదకి మానవ రూపంలో పంపిస్తున్నాను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. అనగా నేనే నీకు తోడే ఉన్నానని అర్థం. అంటే ఏంటి? దేవుడు మనకు తోడే ఉన్నానని అర్థం. ఇది ఎవరికి చెప్పిన మాట? రమారమి కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే క్రీస్తు పుట్టక ముందు ఇశ్రాయేలుకు చెప్పిన మాట ఈరోజు నీకు నాకు చెప్తున్న మాట. ప్రియ సహోదరులారా, మనం ఆలోచన చేయగలిగితే, మనం ఆలోచన విధానంలోకి వెళ్ళగలిగితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే. నిజమే, ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడు అనగా కుటుంబాన్ని పోషించేవాడు, పిల్లలు పోషించడానికో లేకుంటే తన వ్యక్తిగతంగానో కొన్ని అప్పులు చేస్తూ ఉంటారు. సడన్గా మనిషి భూమి మీద నుంచి వెళ్ళిపోయాడు. అప్పు ఇచ్చేవాడు ఎవరిని అడుగుతాడు? బ్రతుకున్న బిడ్డలు మాత్రమే అప్పు తీర్చమని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇది ఎవరు తీర్చాలి? బ్రతుకున్న పిల్లలే తీర్చాలి, తప్పదు. అలాగే మన పూర్వీకులైనటువంటి ఇశ్రాయేలు చేసిన పాపములు, పూర్వీకులైన ఇశ్రాయేలు చేసిన తప్పులు దేవుడికి మహిమ కలుగుగాక. ప్రియ సంగమా, అదేవిధంగా మన కుటుంబ సభ్యులు చేసిన భారం మన మీద ఎలాగైతే పడుతుందో, అలాగే సర్వాధికారి తండ్రి ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ప్రేమించి వారికి కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తే ఆయన మాట వినకుండా, ఆయన మార్గంలో నడవకుండా, ఆయనకు వ్యతిరేకంగా ఉంటూ ఆయనను ఎక్కడికక్కడే ఎప్పటికప్పుడే హింసిస్తూ బాధ పెడుతూ వారు శాపాన్ని కొని తెచ్చుకున్నారు. ఈనాడు మనం అనుభవిస్తున్న పాపం అనే శాపము అక్కడి నుంచి వచ్చిందే. వాళ్ళ కోసం చెప్తున్నారు, మీ పాపాలు తొలగించడానికి నా అద్వితీయ కుమారుని భూమి మీద పంపిస్తున్నాను, ఆయనే రక్షకుడైన యేసుక్రీస్తు.
అని చెప్పి ఇక్కడ అంటాడు, ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును, దేవుడే మీకు తోడే ఉన్నాడు కనుక వాటిని మీరు అనుభవించండి, మీరు ఆ శ్రమల నుంచి బయటకు రండి అని తండ్రి చెప్పిన మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, మన పూర్వీకులు చేసిన తప్పుదములే ఈరోజు మన మీద ఉన్నాయి. చాలామంది పాపం చేయలేని వారు ఉంటారు, అబద్ధం ఆడలేని వారు ఉంటారు, మోసం చేయలేని వారు ఉంటారు. అలాగే తండ్రికి ఏదైతే ఇష్టం లేవో ఆ క్రియలన్నీ చేయలేని వారు ఉంటారు, తండ్రికి ఇష్టంగా జీవించే వారు ఉంటారు. మరి వీళ్ళు కూడా ఎందుకు పాపాత్ములుగా ఈరోజు ప్రపంచం పిలుస్తుందంటే ఇది కారణం. ఈ దోషం తొలగించాలి అంటే క్రీస్తు యొక్క పవిత్రమైన హస్తము, పవిత్రమైన పాదము ఈ భూమి మీదకి రావాలి. ఆయన పవిత్రుడుగా వచ్చాడు, పాపం లేకుండా వచ్చాడు, పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, త్యాగ త్యాగం చేశాడు. ఇంత చేసి మనకి ఇచ్చింది ఏంటి అంటే విముక్తి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడి నుంచి విముక్తి ఇచ్చాడు? మనం ఏదైతే అనుభవిస్తున్నామో ఆ వాటిలోంచి మనకు విముక్తి ఇస్తే మనం ఏం చేస్తున్నాము? మన ఇశ్రాయేలు, మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పుదములే మరలా మనం మరలా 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 చేస్తున్నాం. అప్పుడు స్థిరకాలం కూడా, అంటే మనం జీవించినంతకాలం కూడా పాపాత్ములుగానే పుట్టాము, పాపాత్ములుగానే పెరిగాము, పాపాత్ములుగానే రేపు దేవుని యొక్క పిలుపు అందుకుంటున్నాము. ఇది కారణం. ఇలాంటి పాపంలోంచి మనం తొలగించడానికే సర్వాధికారి తండ్రి తన అద్వితీయ కుమారుని శరీరధారి అయి ఈ భూమి మీద పంపించాడు. ఆయనే రక్షకుడు, ఆయనే క్రీస్తు అభిషిక్తుడు. ఆయన వచ్చి కొంతకాలం భూమి మీద ఉన్నాడు. ఆ భూమి మీద ఉండేటప్పుడు మనకు బోధించిన ప్రతి బోధ, అంటే ఆనాటి మన పూర్వీకులకు బోధించిన బోధ, యూదులకు బోధించిన బోధ, సుంకరులకు బోధించిన బోధ, శాస్త్రులకు బోధించిన బోధ, సామాన్య ప్రజలకు బోధించిన బోధ, శిష్యులకు బోధించిన బోధ వాళ్ళు ఆ రోజు విన్నారు. కొంతమంది పాటించారు, కొంతమంది పాటించలేదు. ఈరోజు కూడా చాలామంది ఇంకా మనం ఎందుకు పాపాత్ములని ప్రార్థన చేస్తామంటే కారణం ఇది. నువ్వు ఎక్కడికి వెళ్ళలేవచ్చు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని చంపలేదు, ఎలాంటి చెడు వ్యసనాలు నీలో లేవు, అయినా నీకు పాపాత్ముడు పాపాత్మురాలు అని పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది. ఆ పాపం నుంచి తొలగించడానికి అంటున్నాడు యెహోవా మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు నా మాట ఆలకించండి, ఇదిగో మీకోసం ఒక బహుమానం పంపిస్తున్నాను, అది క్రిస్మస్.
ఆ బహుమానమే క్రీస్తు తన అద్వితీయ కుమారుణ్ణి భూమి మీదకి మనకు మనం రక్షించేవాడుగా పంపించడమే ఒక బహుమానం. క్రిస్మస్ అంటేనే కానుక, బహుమానము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనం ఏం చేస్తామంటే క్రిస్మస్ వచ్చినప్పుడు కానుక పుచ్చుకుంటూ ఉంటాము, మనం ఇస్తూ ఉంటాము. ఈ కానుక కోసం ఆయన అనలేదండి. ఈ కానుక కోసం ఆయన అద్వితీయ కుమారుని భూమి మీద దింపలేదు. ప్రపంచానికి క్రీస్తుని కానుక ఇస్తే తండ్రి మనమేమిస్తున్నాము ఆయనకి? ఏమీ లేదు, శూన్యం. వచ్చాడు క్రీస్తు, క్రిస్మస్ ఆహా ఓహో అనుకుంటాం, సంతోషిస్తాం, ఏదో చేసుకుంటాం, పండుగ దినాలు ప పండుగ దినాలుగా చేసుకుంటాం, మర్చిపోతాం. మళ్ళా బ్రతుకుంటే మళ్ళా వచ్చే ఏడాది. అంతవరకు కూడా ఎవరు కూడా ఏది ఏది కూడా చేయలేరు. ఈ సంగమా వాక్యం బోధించింది అది కాదండి. ఎంతకాలం నువ్వు పాపాత్మురాలుగా ఉంటావు, ఎంతకాలం పాపాత్ములుగా ఉంటావు, ఎంతకాలం నువ్వు దేవుని విమర్శించేవాడుగా ఉంటావు, ఎంతకాలం దేవుడి నుంచి నువ్వు నిషేధించబడినగా ఉంటావు. అలా ఉండొద్దని చెప్పడానికి ఈ వాక్యం. చదువుకుంటున్నాము, బైబిల్ మూస్తున్నాము, చెప్పుకుంటున్నాము, బైబిల్ మూస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, బైబిల్ మూస్తున్నాము, హల్లెలూయా అంటున్నాం. అయిపోయిందా? అది కాదు. మనలో నిజమైన నిజమైన బీ బీజం మొలాలి అంటే, నాయన మా తండ్రులు, మా మా పూర్వీకులు, మా తా తాత తండ్రులు చేసిన తప్పులను మేము చేయకున్నట్లు మా హృదయాన్ని కఠినపరచు. ఏంటి? తప్పులు చేయకున్నట్లు, పాపం చేయకున్నట్లు మా హృదయాన్ని కఠినపరచు. మా కోసమే కదా రెండు వేల సంవత్సరాల క్రితం నీవు మానవ రూపంలో వచ్చి మమ్మల్ని రక్షించావు. అయినా మా వివేకంగా లేనివారు, జ్ఞానం లేనివారుగా ఉంటే మమ్మల్ని క్షమించిన ఆయనని ప్రార్థించి ఆయనను మెప్పు పొందుకోవడమే మనం క్రీస్తుకి ఇచ్చే బహుమానం. ప్రపంచానికి తండ్రి అయిన యెహోవా కుమారుని బహుమానంగా ఇచ్చాడు. మనం ఏమి ఇవ్వాలంటే ఇది సుగుణాలు కలిగిన, చక్కని గుణాలు కలిగిన ఈ యొక్క మాటను, క్రియను ఆయనకి ఇవ్వడమే బహుమానం. దానికోసమే క్రీస్తు ఎదురు చూస్తున్నాడు. అంతేగాని మనం పంచిపెట్టి చాక్లెట్ల కోసమో, స్వీట్ కోసమో, యాపిల్ పళ్ళు కోసమో, అంటే మనం తయారు చేసుకున్న పలావ్ బిర్యానీల కోసమో, చికెన్ మటన్ కోసమో క్రీస్తు ఎదురు చూడట్లేదు. నీలో పరివర్తన కలిగి ఉండాలి. అందుకే నేను ఈ భూమి మీదకి వచ్చాను అంటున్నాడు. అందుకే నా తండ్రి యొక్క మాటను నేను ప్రకటన చేయడానికి వచ్చాను అంటున్నాడు. కావున ప్రియ సహోదరులారా, రాబోతున్న దినాల్లో, ఈ నూతన దినంలో, ఈ నూతన అధ్యాయంలో, ఈ నూతన నెలలో, ఈ నూతన దినంలో, కాలంలో నువ్వేమిస్తున్నావు దేవుడికి? ఇంకా మన ముందు ఎన్ని దినాలు లేవండి నూతన సంవత్సరం రావడానికి. జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడి నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే, నాయన ఇదిగో నన్ను రిక్తులుగా చేయు అంటే నాలో ఏమీ లేకుండా చేయు. దావీదు గారు అన్నారు కదండి, ప్రభా నన్ను పరిశీలించు, పరీక్షించు, పరిశోధించు, పరిశీలించు, పరీక్షించు, పరిశోధించు. ఈరోజు ఆ మాట మనం చెప్పగలుగుతున్నామా?
ఈరోజు మనం చెప్పగలుగుతున్నామా? చెప్పలేకపోతున్నాం. కారణం ఏంటంటే నీ మనసు కఠినంగానే ఉంటుంది, నీ క్రియ కఠినంగానే ఉంటుంది, నీ మాట కఠినంగానే ఉంటుంది, నీ యొక్క నడవడిక కఠినంగానే ఉంటుంది. అది మార్చుకోమని క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము మన మధ్యకు వచ్చి మానవ రూపంలో మనకిచ్చిన బహుమానం మనకిచ్చి మన బహుమానం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. బహుమానం ఇద్దాము, మనము దేవుడు నాకు తోడే ఉన్నాడని సంతోషిద్దాము, ఆయన నామాన్ని గణపరచుకు పరుచుకుందాం. ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవా, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క సమయంలో నీ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమైన ఆయన సుమారు రెండు వేల సంవత్సరాల క్రితమే అయ్యా తండ్రి నా ప్రభా మా నిమిత్తము నీ కుమారుని పంపించి తండ్రి ఇదిగో నా ప్రభా మాకు ఇచ్చిన బహుమానాన్ని బట్టి స్తోత్రము. అయ్యా ఈరోజు మేము ఏ బహుమానం ఇవ్వ ఇవ్వగలుగుతున్నాం తండ్రి? తండ్రి నాన్న, మేము తండ్రి ఇంకా పాపంలోనే ఉంటున్నాం, ఇంకా తప్పుదం చేస్తూనే ఉంటున్నాం, ఇంకా మార్గం తప్పిపోయే ఉంటున్నాం. కనుక మమ్మల్ని క్షమించి ఇక్కడి నుంచి అయినా తండ్రి నిజమైన బహుమానం తండ్రి మేము ఇచ్చులాగును, మా హృదయం అనే తండ్రి కానుకను నీకు ఇచ్చులాగును, మా బ్రతుకులను సరిచేసి, మా బుద్ధులను సరిచేసి, మా నడవడికలను సరిచేసి మమ్మల్ని కాచి కాపాడమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Praise lord.